భారత్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్లోని సూపర్ ఎయిట్ భాగంలో మొదటి మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ అదరగొట్టేశాడు. ఒకానొక దశలో భారత్ పూర్తి స్థాయి కష్టంలో మునిగిపోయిన వేళ సూర్యకుమార్ యాదవ్ నేనున్నాను అంటూ చక్రం తిప్పాడు. అయితే సూర్యకుమార్ యాదవ్ షాట్స్ కొడుతుంటే ఇక డగౌట్లో కూర్చున్న మన సీనియర్ ఆటగాళ్ళు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీకి మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఒకదాని తర్వాత ఒకటి సిక్స్లు, ఫోర్లు, బ్యాక్ స్వీప్ షాట్స్లు, బ్లాక్ ఫికర్ షాట్స్ ఇలా రకరకాల షాట్స్ కొడుతున్న సూర్యాని చూసి లేచి చప్పట్లు కొడుతూ స్టాండింగ్ ఓవియేషన్ ఇవ్వడమే కాకుండా ఇట ఇట్లాంటి మతిపోయే షాట్స్ కొడుతున్నావేంటి సూర్య అంటూ విరాట్ కోహ్లీ చాలా అంటే చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాడు. ఇక సూర్య హాఫ్ సెంచరీ కొట్టిన తర్వాత ఇక మా పె- మైదానాన్ని వీడి పెవిలియన్ బాట పడతాడు కదా, అప్పుడు సూర్యని చూసి విరాట్ కోహ్లీ సెల్యూట్ చేశాడు. నీ బ్యాటింగ్కి నా జోహర్లు అంటూ ఇట్లాగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాడు. ఆ తర్వాత తనని దగ్గరగా ప్రేమకు తీసుకుని తనని ప్రోత్సహించి వెల్డన్ అంటూ చెప్పాడు. అయితే నిజానికి నిన్నటి మ్యాచ్లో సూర్య హీరో అని చెప్పొచ్చు.